వాతావరణ శాఖ వారు హెచ్చరించిన మోంతా తుఫాను వలన ఆంధ్రప్రదేశ్లోనే ఉయ్యూరు పర్వతంలో అత్యధిక వర్షపాతం జరుగుతుందని సమాచారము మనకుంది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. మనం ముందస్తుగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా పాకలు కానీ, తాటాకులు కానీ, అట్లాగే రేకులు ఇళ్ళు ఉంటే వాటిని గుర్తించడం, వాటి వివరాలు తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజే మనం ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ సెంటర్స్ నిన్న అన్నింటినీ కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు, అంటే ఫ్యాన్లు ఉన్నాయా, లైట్లు ఉన్నాయా, వాష్రూమ్ బాగుందా లేదా, డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే విఆర్ఓ లేకపోతే పంచాయత్ సెక్రటరీ వచ్చి చెప్పారో వెంటనే రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. రెండోది ఏమిటంటే, మనకి ఈ డ్రైనేజ్ వలన పంటలు ముంపుకు గురవుతున్నాయి కాబట్టి నిన్న ఉదయం నుంచే డ్రైనేజ్ ఏఈలతో కలిసి ఎక్కడైతే డ్రైనేజ్కి అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అంతా వర్క్ పూర్తయింది అంటున్నారు. సాయంత్రానికి ఏదన్నా ఉన్నా కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఈ చెట్ల వలన రహదారుల మీద ట్రాఫిక్ పడిపోతే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అట్లాగే పంచాయతీ వాళ్ళని కూడా హెచ్చరించడం జరిగింది. ప్రతి చోట కూడా జేసీబీలు అట్లాగే ఎలక్ట్రికల్ సామిల్స్ కూడా, సామిషన్స్ కూడా మనం రెడీ చేసుకోవడం జరిగింది. తర్వాత గ్రామాల్లో ఉన్న బాలింతలు కానీ, తర్వాత పిల్లల తల్లులు కానీ, లేకపోతే పేషెంట్లు కానీ ఇలాంటి వారు ఉంటే వాళ్ళందరికీ కూడా లిస్ట్ ఆల్రెడీ ఐసిడిఎస్ వారు మనకి ఇచ్చారు. మెడికల్ వాళ్ళతో కలిపి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తలు తీసుకుంటానికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. మొదట ప్రాధాన్యత ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చూడటం జరుగుతుంది. తర్వాత ఆస్తి నష్టం కూడా జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరిగింది.